విశాఖలో కోడి వ్యర్థాల అక్రమ రవాణా వ్యవహారంలో ఇద్దరు కార్పొరేటర్ల బండారం బయటపడింది. ఒకరు వైసీపీ కార్పొరేటర్ బాణాల శ్రీను అయితే మరొకరు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ అనుంగు శిష్యుడు కార్పొరేటర్ గంధం శ్రీను. ఈ ఇద్దరు శ్రీనులు కలిసి జీవీఎంసీ ఆరోగ్య వ్యవస్థ సీను మొత్తాన్ని మార్చేశారు. నగరంలోని చికెన్ సెంటర్లలోని వ్యర్థాలని సేకరించి వాటిని డంపింగ్ యార్డుకు తరలించి అక్కడ గొయ్యి తీసి కప్పెట్టాలి. గతంలో జీవీఎంసీ అధికారికంగా ఈ పని కోసం ఒక కాంట్రాక్ట్ను నియమించింది. అయితే ఈ కాంట్రాక్టర్లు తాము సేకరించిన కోళ్ల వ్యర్థ పదార్థాల్ని గొయ్యి తీసి కప్పెట్టకుండా వాటిని అక్రమ మార్గంలో తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని చేపల చెరువులకు అమ్మేస్తూ వచ్చారు. ఈ పని చేస్తున్నది సాక్షాత్తు కొంతమంది కార్పొరేటర్లే అయినప్పటికీ వచ్చిన సొమ్ములో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా లక్షల రూపాయల వాటాను నెల నెలా పొందేవారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కలెక్టర్ హరేందర్ ప్రసాద్ జీవీఎంసీ కమిషనర్ హోదాలో ఈ కాంట్రాక్ట్ను రద్దు చేశారు. అయితే రుచి మరిగిన వ్యవహారం అంత సులువుగా ఆగుతుందా? కాంట్రాక్టర్లు కాకపోయినా యథావిధిగా కోళ్ల వ్యర్థ పదార్థాలని సేకరించి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలకు తరలించేస్తున్నారన్న విషయం అనకాపల్లి జిల్లా కలెక్టర్ చెవిన పడింది. ఇంకేముంది, ఆమె నిఘాలో కోళ్ల వ్యర్థ పదార్థాలు ఉభయ గోదావరి జిల్లాలకు తరలిస్తుండగా లారీలు పట్టుబడ్డాయి. ఈ లారీలు ఎవరివి బాబు అంటే లారీ డ్రైవర్లు గంధం శ్రీను, బాణాల శ్రీనివాస్ పేర్లు చెప్పారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్ సార్.
వైజాగ్ నుంచా? ఎవరిది బండి?
బాణాల శ్రీను గారు, బాణాల శ్రీను గారు తాలూకు జగదీష్ గారు
ఎక్కడికి వెళ్తుంది బండి ఇది?
రాజకీయ
ఎందుకు
ఇప్పుడు అన్నవరం ఎటుకెళ్ళి చెప్పేస్తానండి, వేరే వాళ్ళు వెళ్తారు అక్కడ నుంచి డ్రైవర్.
అన్నవరం వెళ్ళి మీరు అప్పు చెప్పి అక్కడి నుంచి వేరే వాళ్ళు వెళ్తారా? నీ పేరేంటి?
Charan Teja sir.
ఎక్కడి నుంచి వచ్చావు?
Gajuwaka sir.
Gajuwaka నుంచి వచ్చింది బండి. ఎక్కడికి వెళ్తుంది బండి ఇప్పుడు ఇది?
Kakinada sir.
ఎవరిది బండి? ఎవరిది?
బండి గంధం సింగ్ సార్.
అతను ఎవరు?
76వ వార్డు సార్.
76 వార్డు నుంచి వచ్చావా? సార్.
ఇవే నా ఇద్దరం వచ్చాం. ఆ కుర్రోడు నేను వచ్చాం.
ఒకసారి సార్ వాళ్ళు.
వాస్తవానికి కోళ్ల వ్యర్థ పదార్థాలను చేపలు, రొయ్యలకు ఆహారంగా వేయడం వల్ల అవి తొందరగా పెరిగి బరువు కూడా ఎక్కువగా చూపిస్తుంది. దీంతో రొయ్యలు, చేపలు తిన్నవారికి క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన కార్పొరేటర్లే ఈ అక్రమ రవాణా ద్వారా ప్రజల ప్రాణాలకు హాని కలిగించే ప్రయత్నం చేస్తుంటే వీళ్లకు ఎటువంటి శిక్ష వేయాలి?